పిల్లల దర్శకుడు రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కిన లేటెస్ట్ పొలిటికల్ డ్రామా మూవీ శపథం తాజాగా ఆడియన్స్ ముందుకొచ్చింది. మరి ఈ మూవీ ఎలా ఉందనేది ఇప్పుడు పూర్తి రివ్యూలో తెలుసుకుందాం. ఇంకా కథలోకి వెళితే ఆంధ్రప్రదేశ్లో 2019 ఎన్నికల అనంతరం శపథం సాగుతుంది. జగన్మోహన్ రెడ్డి అజ్మల్ అమీర్ ముఖ్యమంత్రిగా ఆ ఎన్నికల్లో గెలిచి ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ ఎన్నికల్లో ఓటమిని ఎదుర్కొన్న చంద్రబాబు నాయుడు రానున్న 2024 ఎన్నికల్లో జగన్ను సవాల్ చేయడానికి పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవాలని చూస్తారు. కాగా ఈ కథనం ఈ 5 ఏళ్లలో జరిగే క్లిష్టమైన రాజకీయ ఎత్తుగడలను చూపిస్తూ సాగుతుంది. ఇక ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే ముఖ్యంగా శపథం మూవీలో అందరూ రియల్ పాత్రల్ని చూపిస్తూ ఆయా పాత్రల్లో పలువురు నటులని తీసుకుని మూవీ తెరకెక్కించారు ఆర్జీవి. ఇక చంద్రబాబుగా ధనంజయ్ ప్రభునే, జగన్గా అజ్మల్, పవన్ కళ్యాణ్గా చింటూ తమ తమ పాత్రల్లో ఆకట్టుకున్నారు. అలాగే జగన్ భార్య వైఎస్ భారతిగా మానస రాధాకృష్ణన్ పెర్ఫార్మెన్స్ కూడా బాగుంది. ఇక కథనం కూడా నటీనటుల పెర్ఫార్మెన్స్లు, వారి సంభాషణలు కథానుగుణంగా ఉన్నాయి. మిగతా పాత్రలు కూడా పర్వాలేదు. ఇక మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే పాత్రధారుల యొక్క నటన బాగున్నప్పటికీ మెయిన్ పాయింట్ చిన్నది కావడంతో దాన్ని ఆకట్టుకునే రీతిన ఆర్జీవి తెరకెక్కించలేకపోయారు. ముఖ్యంగా ఆయా పాత్రలను సెటరికల్గా తీయడంతో పాటు డ్రామాని కూడా పండించలేకపోయారు. స్క్రీన్ ప్లేలో పట్టు లేదు. దీని ఫలితంగా కథనం ఆకర్షించడంలో విఫలమైంది. సబ్ పార్ సౌండ్ డిజైన్ మరియు ఆహ్లాదకరమైన మ్యూజికల్ స్కోర్తో కలిపి ఆర్జీవీ స్వయంగా పాడిన పాట కూడా మూవీపై అసంబద్ధమైన అనుభూతిని అందిస్తుంది. కథనం బలవంతంగా సాగదీసినట్లు కనిపించడంతో పాటు వేగంగా చిత్రీకరించడంతో సీన్స్ యొక్క కూర్పు పరంగా కూడా సినిమాలో లోపాలు కనబడతాయి. ఇక టెక్నికల్ విషయానికి వస్తే దర్శకుడు ఆర్జీవీ తాను అనుకున్న విజన్కి ఈ కథ ద్వారా జీవం పోయడంలో విఫలమయ్యారు. మరియు అసంబద్ధమైన కథ, కథనం మరియు ప్రేరణ లేని సినిమాటోగ్రఫీతో సినిమా నిరాసక్తతో సాగుతుంది. సంగీత పరంగా కావాల్సిన టోన్ను సెట్ చేయడంలో విఫలమైంది. ఇక ఎడిటింగ్ పరంగా కొన్ని సన్నివేశాలు మూవీ రెండు భాగాలు కథనాన్ని ఇబ్బందికరంగా మారుస్తాయి. ఇక ఫైనల్గా చూసుకుంటే ఆర్జీవీ తెరకెక్కించిన శపథం మూవీ ఒక సిల్లీ పొలిటికల్ డ్రామా అని చెప్పాలి. అలానే చాలా వరకు నిరాశాజనకంగా సాగుతుంది. నటీ నటుల యొక్క పెర్ఫార్మెన్స్లు ఓకే అయినప్పటికీ సినిమా యొక్క అసంబద్ధమైన కథనం మరియు సాంకేతిక లోపాలు దాని ప్రభావాన్ని తగ్గించాయి. ఈ వారం దీని బదులు ప్రేక్షకులు ఇంకొక సినిమాని సెలెక్ట్ చేసుకోవచ్చు.